చైతన్యపురి మెట్రో స్టేషన్ కింద ఉన్న శ్రీ కనక మహాలక్ష్మి దేవాలయం దేవి ఉపాసకులు జ్యోతిష్య విరాట్ వాస్తు విద్వాన్ మిడుతూరు శ్రీధర శర్మ అపార అనుభవంతో జ్యోతిష్యం చెబుతున్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రకాలైన సమస్యలకు అందుబాటు ధరల్లో జ్యోతిష్యం చెప్తానని అన్నారు. ఫోన్లో కూడా జ్యోతిష్యం చెప్తానని చెప్పారు. అలాగే ఈ దేవాలయంలో గ్రహ దోషం బట్టి పూజలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని కోరుతూ మరిన్ని వివరాల కోసం 9492099952 నెంబర్కు సంప్రదించవలసిందిగా కోరారు. గూగుల్లో కూడా ఈ నెంబర్తో సెర్చ్ చేస్తే పూర్తి వివరాలు తెలుస్తాయని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మిడుతూరు శ్రీధర్ శర్మ. నేను ఇక్కడ శ్రీ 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 కనక మహాలక్ష్మి ఆలయంలో అర్చకుణ్ణి, అలాగే అన్ని పూజలు అవన్నీ నిర్వహిస్తూ ఉంటాను. అన్ని కమ్యూనిటీ మొత్తం చూసుకుంటూ ఉంటాను. ఇక్కడ అమ్మవారి అనుగ్రహంతో అందరికీ భక్తులకందరికీ దర్శనంతో పాటు పూజలతో పాటు వాళ్ళ జాతకము చూసి జాతకంలో ఏమైనా దోషాలు ఇలాంటివి ఉంటే వాళ్ళకి దానికి ఎలా చేసుకోవాలో పూజలు అవన్నీ ఇక్కడే జరుపుతూ, అలాగే వాళ్ళకి కావాల్సినవన్నీ ఇక్కడే జరిపిస్తూ ఉంటూ ఉంటాము. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రాలేని వాళ్ళకి ఫోన్ ద్వారానే వీళ్ళకన్నీ చెప్పి ఇక్కడ పూజలు జరిపించి కొరియర్ ద్వారా వాళ్ళకి ఆ ప్రసాదాలని అందజేస్తూ ఉంటాను. ఇక్కడ అమ్మవారికి ఇప్పుడు వసంత నవరాత్రులు మొదలవుతున్నాయి. ఈ నవరాత్రులు అమ్మవారికి సరస్వతి అలంకారంతో సరస్వతి పూజలు జరుపుతూ ఉంటాము. అందరికీ వాక్శుద్ధి రావాలి, మంచి మాట మంచి పలుకులు రావాలని చిన్నపిల్లలకి, అలాగే జ్ఞానము అవన్నీ కలగాలని అమ్మవారి దగ్గర పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు పెట్టి పూజ జరుపుతాము. అలాగే అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకందరికీ అవి పంచుతూ ఉంటాము. మీరు కూడా వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందాలని, కనక మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నమస్కారం. అలాగే నన్ను సంప్రదించాలనుకున్న వాళ్ళు 9492099952 అనే నెంబర్కి గూగుల్ ద్వారా చేసుకున్నా కానీ మన అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ దొరుకుతాయి. నన్ను ఆ నెంబర్లో సంప్రదించగలిగితే అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ date of birth, place, time ఇవి నాకు వాట్సాప్లో పంపించిన వాళ్ళకి జాతకంలో ఏమేమి దోషాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అని ఇంతకుముందు జరిగినవిను ఇప్పుడు జరగబోయేవిను చెప్తాను. నమ్మకం ఉంటే అన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి అమ్మవారి అనుగ్రహం వల్ల అన్ని దోషాలు తొలగి వాళ్ళకి పరిపూర్ణంగా ఆనందంగా ఉండే జరిగేటట్టు పూజలన్నీ జరిపిస్తూ ఉంటాము. మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. 9492099952. శుభం.